జగన్ తన నేరపూరిత కుట్రలతో రాష్ట్రంలో అశాంతి, ఘర్షణ వాతావరణం ఏర్పడేలా చేస్తున్నారని మంత్రి కొలుసు పార్థసారథి మండిపడ్డారు. పొదిలిలో రైతుల పరామర్శ ముసుగులో ఆయన విధ్వంసానికి పాల్పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులను అరెస్టు చేశారన్న ఆరోపణల్లో వాస్తవం లేదన్న మంత్రి పార్థసారథి రాళ్లు విసిరిన వారంతా నేరచరిత్ర ఉన్నవారని స్పష్టం చేశారు. వర్గాలు, ప్రజల మధ్య చిచ్చుపెట్టేలా జగన్ చేస్తున్న కుట్రలను సహించేది లేదని హెచ్చరించారు. పొదిలిలో మహిళలు పోలీసులపై రాళ్లు విసిరిన దృశ్యాలను ప్రదర్శించిన ఆయన జగన్ పర్యటన నాటి పరిస్థితులను వివరించారు.
చూడండి, ఇక్కడ ఎవడైనా రాని తొక్కి పడేస్తాం. అసలు ఈ ర్యాలీకి, ర్యాలీ ఉద్దేశానికి, ఆ ప్లే కార్డులో ప్రదర్శించిన దానికి ఏమైనా సంబంధం ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అంటే రైతులు తొక్కి పడేస్తారా లేకపోతే రైతులు ప్రజలను తొక్కి పడేస్తారా? ఒకసారి రైతు సోదరులు కూడా ఆలోచించాలి. ఏదైతే రైతుల ముసుగులో, వ్యవసాయ ముసుగులో ఇటువంటి విధ్వంసకర రాజకీయాలు చేసే వాళ్ళని రైతు సోదరులు గమనించాలని చెప్పేసి మనం చేస్తాం. ఎందుకంటే సమాజంలో ఉన్నత విలువలు కాపాడేది రైతు సమాజం, అది అందరికీ తెలిసిందే. అటువంటి ప్లే కార్డులు ఇక్కడ చూడండి, ఏ విధంగా రాళ్లు వేసి పారిపోతారో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇదిగోండి, రాళ్ళు ఏ విధంగా వేస్తున్నారో ఒకసారి ఆలోచించేయండి. అంటే ఆ విధంగా రాళ్లు వేస్తా ఉంటే, మహిళల మీద పోలీసుల మీద రాళ్లు వేస్తా ఉంటే ప్రభుత్వం చూస్తూ ఉండాలా అని చెప్పేసి నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇదిగోండి, ఇందాక ఒక అబ్బాయి గళ్ళ చొక్కానో లేదా రంగు చొక్కానో వేసుకున్న అబ్బాయి, ఇప్పుడేమో తెల్ల చొక్కా వేసుకున్న అతను ఏ విధంగా అక్కడక్కడ మనుషులు పెట్టి రాళ్ళు విసిరేస్తున్నాడో ఒకసారి చూడమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఇదిగోండి, ఇతను ఒకడు. ఇంకొక విజువల్స్ లో మీరు రైతు సమస్యలు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని పక్కదోవ పట్టించి మీ బలప్రయోగమో లేకపోతే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలన్నింటి నుంచి కూడా కార్యకర్తలు సమీకరించి దాంట్లో ఎటువంటి భాషాజాలం వాడారండి? ఎవడైనా రాని తొక్కి పడేస్తామని అన్నారంటే వారి ఉద్దేశాలు ఏమిటో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తామని నేను. మీ సొంత ఛానల్లో మహిళా సమాజాన్ని కించపరిచే విధంగా అతిహేయమైన పదజాలాన్ని వాడితే మీకు నిరసన తెలియజేయటానికి వచ్చిన మహిళల మీద, శాంతి భద్రతలు కాపాడటానికి మీకు సంరక్షణగా ఉండటానికి వచ్చిన పోలీసుల మీద రాళ్లు రువ్వుతూ ఉంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఉండాలా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇటువంటి నేర ప్రవృత్తి రాజకీయాలను మీరు ప్రోత్సహిస్తూ ఈ రాష్ట్రానికి ఉన్న బ్రాండ్ని డ్యామేజ్ చేయడానికి మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం మీరు చేసే ఈ సంఘ విద్రోహ కార్యక్రమాల్ని చూస్తూ ఊరుకోదు. మేము 40,000 మంది ఉన్నాము.
ఏదో ఒక 100 మంది పోలీసులు వస్తే వాళ్ళ మీద మేము దాడి చేస్తే ఏమైపోతారని అంటున్నారు. ఇదేమి వీధి పోరాటం కాదు. రైతు సమస్యల మీద పోరాటం చేస్తుంటే ఈ ప్రభుత్వం రైతుల మీద కేసులు పెట్టిందని చెప్పేసి మరి ఆయన మాట్లాడుతుంటే ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. రావూరి చిన్న వెంకటరాజులు, ఈయన మీద 2006లోనే, 2006లో ఏ ప్రభుత్వం ఉందండి? కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం ప్రభుత్వం లేదు. ఆ రోజే criminal intimidation, dowry harassment, likely to commit breach of the peace and bind over, అంటే ఇటువంటి క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తి. సో అటువంటి వ్యక్తుల్ని మీరు రైతులుగా చూపించి వారి మీద కేసులు పెట్టడం తప్పంటే ప్రజలందరూ కూడా ఆలోచించాలి. కేవలం క్రిమినాలజీతో ఈ రాష్ట్రంలో అశాంతిని రేకెత్తించి వర్గపోరును ప్రోత్సహించి తద్వారా రాజకీయ లబ్ధిని పొందాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు.